నమస్తే మిత్రులారా, నేను జర్నలిస్ట్ రమేష్ని. ముఖ్యమంత్రి revanth reddy గారు యావత్ మూసి ప్రజల్ని ముంచేసి తాను మాత్రం సంబరాలు చేసుకుంటున్నాడు. ఈ దేశంలో ఎవ్వరు కట్టని విధంగా అంబర్పేట దగ్గరలో ఉన్న బతుకమ్మ కుంటని ప్రారంభోత్సవంలో ముఖ్యమంత్రి revanth reddy గారు మాట్లాడుతూ ఇటువంటిది ఏ ప్రభుత్వం కూడా చేపట్టలేదు అనుకుంటూ ఆ చిన్న కుంటని పదే పదే ఎక్స్పోజింగ్ చేసుకుంటుంది ఈ కాంగ్రెస్ సోషల్ మీడియా. ఈ రెండు మూడు రోజుల్లో పడ్డ వర్షానికి మూసీ పరివాహక ప్రాంతాల్లో ఏవైతే ఇండ్లైతే ఉన్నాయో ఆ ఇండ్లు మొత్తం మునిగిపోయింది. మొత్తం అంటే మొత్తం మునిగిపోయింది. ప్రజలు కొట్టుకుపోయిర్రు, మూగ జీవాలు కొట్టుకుపోయినాయి. అందులోనూ ఎందరో ప్రాణ నష్టం జరిగింది, ఆస్తి నష్టం జరిగింది. అయినా కూడా ప్రభుత్వం దానిపై ఇప్పటివరకు పట్టించుకోలేదు. దసరాకి ఏదో పాట పెట్టిండు, దసరాకి ఓ దరిద్రుడు వచ్చిండన్నట్టుగా దసరా అనేది ఈసారి ఆ యొక్క మూసి బాధితులకు, ఆ మూసి ప్రజలకు కలిసి రాలేదు. వాళ్ళ జీవితాల్లో ఏ రోజైతే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిందో అప్పటి నుంచి ఆ మూసి ప్రజల్ని హింసిస్తూనే ఉన్నాడు, వేధిస్తూనే ఉన్నాడు ముఖ్యమంత్రి revanth reddy. వాళ్ళందరినీ నీళ్ళలో ముంచి వాళ్ళందరినీ సర్వమాగం చేసి ఈరోజు అంబర్పేట దగ్గర బతుకమ్మ కుంట దగ్గర సంబరాలు జరుపుకుంటున్నా అని ఈరోజు తన వంతు తాను రాక్షసానని పొందుతా ఉన్నాడు ముఖ్యమంత్రి revanth reddy. ఒకరిద్దరిని ముంచలే, లక్షల మందిని ముంచిండు. ఎందరో ఇండ్లు మునిగిపోయినాయి. దీని కొన్ని చాలా వరకు లోపాలున్నాయి. అసలు ఎందుకు ముంచిర్రు, ఎప్పుడు వినని విధంగా ఎంజీబీఎస్ బస్ స్టాప్ వరకు నీళ్లు పోయిందంటే అసలు దీని వెనకాల అసలు కుట్ర ఏంది, అసలు హైడ్రా ఎక్కడ పోయింది? హైడ్రా అనే పేరుతోటి మేము హైదరాబాద్లో పలు అభివృద్ధి చేశామనుకుంటూ చెప్పుకుంటున్న ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఈరోజు మూసి పరివాహక ప్రాంతాల్లో ఉన్న ఇండ్లన్నీ మునిగిపోతూ ఉంటే హైడ్రా ఎక్కడ పోయింది? ఈరోజు మున్సిపల్ శాఖ ఎక్కడ నిద్రపోతుంది? హైదరాబాద్లో ఉన్నోళ్ళు చెప్తా ఉన్నారు, మేము పుట్టినప్పటి నుంచి ఎంజీబీఎస్లో నీళ్లు రావడం ఇదే ఫస్ట్ టైము. అక్కడ మూసి పరివాహక ప్రాంతాల్లో గతంలో కొన్ని ఇండ్లు మునిగినాయి, కానీ ఇంత బీభత్సంగా మునిగిపోవడం ఇది ఫస్ట్ టైము అనుకుంటూ అక్కడ ప్రజలు చాలామంది మాట్లాడుతున్న ఇష్యూ ఇది. క్రిమినల్ నెగ్లిజెన్సీ ఇది. దీనికి revanth reddy తప్పక శిక్ష అనుభవించక తప్పదంటూ అక్కడ బాధితులు మాట్లాడుతున్న విషయం. అయితే చూసుకుందాం, ఈ నీళ్ళు ఎందుకు వదిలారు? నిజానికి హిమాయత్ సాగర్ గేట్లని ఒకటో రెండో విడిచి ప్రజలకు హాని కలగకుండా ఆ హిమాయత్ సాగర్ దగ్గర తూములు ఏవైతే ఉన్నాయో ఒకటో రెండో లిఫ్ట్ చేయాలి. అట్లాంటిది వీళ్ళు మొత్తానికి లిఫ్ట్ చేసేసారు. ఎందుకు లిఫ్ట్ చేసేసారో తెలుసా? ఆ హిమాయత్ సాగర్ చుట్టుపక్కల ఉన్న కొందరు మంత్రుల, ఎమ్మెల్యేల ఫామ్ హౌస్లు ఉన్నాయట, కాంగ్రెస్ ఎమ్మెల్యే మంత్రులు. ఆ ఫామ్ హౌస్లు మునగకుండా, ఒకటి రెండు ఫామ్ హౌస్లు మునగకుండా ఈ మూసి పరివాహక ప్రాంతాల్లో ఉన్న ప్రజలందరూ చచ్చిపోయినా పర్లేదు అని ఆ యొక్క హిమాయత్ సాగర్ గేట్లను మొత్తం లేపేసిర్రు అన్నట్టు. లేపేయడంతో ఎప్పుడు లేని విధంగా ఒకటేసారి వరద ఉద్రిక్తం పెరిగింది. ఎంత ఘోరంగా పెరిగిందంటే ఎవ్వరు ఊహించని విధంగా రాత్రికి రాత్రి ఇట్లా పడుకుందామని చెద్దరు కప్పుకున్న వాళ్ళు, లేకుంటే డోర్ ఇట్లా మూసే టైంలో ఒకటేసారి నీళ్ళ ఉద్రిక్తం వచ్చి ఎందరో ఇండ్లు మునిగిపోయినా చాలా వరకు చనిపోయారు. ఇది కొన్ని సోషల్ మీడియాలో మాత్రమే టెలికాస్ట్ అయింది, మిగతా సోషల్ మీడియా టెలికాస్ట్ కాలా. రెండు మూడు ఫామ్ హౌజులు మునగడానికి కోసం ఇక్కడ కొన్ని వేల ఇండ్లను, ఎన్ని ఇండ్లు తెలుసా? ఎనభై నాలుగు వేల ఇండ్లు మూసీ పరివాహక ప్రాంతాల్లో మునిగిన ఇండ్లు ఎనభై నాలుగు వేల ఇండ్లు, నలుగురు పెద్దోళ్ళ బిల్డింగ్ మునగకుండా ఎనభై నాలుగు వేల ఇండ్లను ముంచిన ప్రభుత్వం ఇది. అక్కడ ముంచేసి ఇక్కడ సంబరాలు చేయడం నిజానికి సిగ్గుచేటు, సిగ్గుచేటు. ఆ విషయాన్ని ఒకసారి చూసుకునే ప్రయత్నం చేయండి. ఇక
ఉయ్యాల ఉయ్యాల ఉయ్యాలో ఊరంతా బతుకమ్మ ఇయ్యాలో, ఊరంతా బతుకమ్మ ఇయ్యాలో, అంబరుపేట సంబరాలో అంబరనంటాయి ఉయ్యాలో, అంబరనంటాయి ఉయ్యాలో.
ఇక చూడండి, ఇక్కడ సంబరాలు చేసుకుంటున్నారు. కానీ ఎంతమంది ప్రజలు చెప్పినా ఎనభై నాలుగు వేల ఇండ్లు మునిగిపోయి ప్రజలు ఇబ్బంది పడుతూ ఉన్నారు. కానీ ఇక్కడ అంబర్పేట దగ్గర ఉయ్యాలో ఉయ్యాలో ఉయ్యాలో, అంబర్పేటలో ఘన స్వాగతం ఉయ్యాలో, లైట్లలో వెలిగిపోతుంది, మొత్తం తెలంగాణ వెదజల్లుతుంది కాంతి వెలుగులతోటి revanth reddy చేపట్టిన కార్యక్రమం అనుకుంటూ పాటలు పెట్టిన విషయం ఇక్కడ చూడండి.
చెరువులు మన జీవనాధారం, మన సంస్కృతి. ఈ రోజు ఈ చెరువులను కాపాడే కార్యక్రమాన్ని నేను తీసుకుంటున్నాను.
అదిగో సంప్రదాయబద్ధంగా గంగమ్మ తల్లికి దండ.
అపర భగీరథుడిలాగా మన.
చూశారు కదా, చెరుకుల్ని కాపాడే లక్షణం వీళ్ళదట, చెరుకుల్ని కాపాడే ఆ యొక్క పని revanth రెడ్డిదట. ఇటువంటి చెరువుల్ని కాపాట్ల కాంగ్రెస్ పార్టీ ముందుంటుంది. అందులోనూ మూసీ పరివాహక ప్రాంతాల్లో ప్రజల్ని ముంచడానికి కూడా revanth reddy పాత్ర ముందే ఉంటుంది. ఇది ప్రిపేర్డ్గా జరిగింది. అంటే మున్సిపల్ శాఖకు సోయి లేదా? revanth reddy దగ్గరే ఉంది కదా మున్సిపల్ శాఖ, సోయి లేదా? ఈరోజు ఎన్ని గేట్లు ఎత్తాలి ప్రజలకు ఇబ్బంది కాకుండా కొంచెం కొంచెం నీళ్లు, ఇప్పటిదాకా నీళ్లు వదులుంటే మెల్లమెల్లగా ఆ ఇండ్లన్నీ ఈ విధంగా ఉండకపోయేది. దీనికి గల కారణం ఏంటంటే, మనం ఏవైతే మూసి మన ఇంతకుముందు హైడ్రా పేర్లతోటి ఆ ఇండ్లను కూల్చడానికి ఏవైతే కొన్ని మార్కింగ్స్ పెట్టిపోయారు మూసి ఇండ్లలో, అయితే ఆ మూసి ఇండ్లను ప్రజలు బాగా వ్యతిరేకత చూపుతూ ఉన్నారు, ప్రజలు ఎదురు ఎదురు తిరుగుతూ ఉన్నారు. మనం దీన్ని కూల్చుడు కన్నా ఇది ఒకటి చేయాలనుకుంటూ ఈ ప్రజలపైన నీళ్లు వదిలేస్తే వీళ్ళే వెళ్ళిపోతారు. ఒకటేసారి నీళ్లు వదిలేస్తే వీళ్ళే వెళ్ళిపోతారు, ఇక్కడ బ్రతికేటట్టు మనం లేము, ఈ ఇండ్లు ఉన్నా ఒకటే లేకున్నా ఉన్నా లేకున్నా ఒకటే అన్నట్టుగా revanth reddy తన యొక్క మెదడుని ఉపయోగించినట్టు, ఆయన యొక్క రియల్ ఎస్టేట్ మైండ్ని ఉపయోగించి ఆ యొక్క పరివాహక ప్రాంతాల్లో ఉన్న ఇండ్లనన్నీ ముంచిళ్ళు. దెబ్బకు అక్కడ ఉన్న ప్రజలు ఏమంటారు తెలుసా, లాస్ట్కి ఇక్కడ మనకు బ్రతుకుడే కష్టమవుతుంది, ఇక్కడ ఉన్నా ఒకటే లేకున్నా ఒకటే అనుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోయే ప్రయత్నాలు చేస్తారు. కాబట్టి ఆ భూములన్నీ revanth reddy సేకరించుకునే మంచి ప్లాన్ మిత్రులారా. అయితే ప్రజలు గోసపడి కట్టుకున్న ఇండ్లని revanth reddy గారు మూసి పరివాహక ప్రాంతాల్లో ఏవైతే వాళ్ళు ఇండ్లు కట్టుకుంటే ఇది వీళ్ళు అక్రమంగా కట్టుకున్నారు అనుకుంటూ ఇక్కడ కొంచెం మూసి సుందరీకరణ చేసుట్లా కొంత వెడల్పు చేయాలనుకుంటూ చెప్పి ఆ ప్రజలు హింసిస్తున్న ఈ ప్రభుత్వము ఈరోజు అదే మూసి ఒడ్డుకు ఆనుకొని ఒక పెద్ద కన్స్ట్రక్షన్ కడతా ఉన్నారు. ఈ ప్రభుత్వానికి దీనిపైన అవపడలేదు. ఇక రంగనాథ్ గారు ఉన్నారో ఏడా పడుకున్నారో తెలియదు, కానీ ఆయన జేసీబీలు బుల్డోజర్ ఇప్పుడు వస్తలేవు. ఆదిత్య అనే కన్స్ట్రక్షన్స్ అతి పెద్దగా బిల్డింగ్లు కట్టిరు, మీరు చూడొచ్చు ఇక్కడ. అసలు విషయంలో ఇక్కడ చూడొచ్చు, revanth reddy యొక్క హ్యాండ్ లేనిదే ఇది కడతారా, అతి పెద్ద బిల్డింగ్ మిత్రులారా. ఆ కన్స్ట్రక్షన్ చూడొచ్చు మీరు, మూసి కానుకొని ఇదే మూసి, ఇదే మూసి, మూసి కానుకొని ఆ బిల్డింగ్ చూశారు కదా, అంటే revanth reddy తోటి చేతులు కలిపితేనేమో అమ్మో లీగల్ ఇండ్లు, చేతులు కలపకుండా ఇండ్లు కూలుస్తున్న వ్యతిరేకత తిరిగి ఈ విధంగా చేస్తే అవి అక్రమంగా ఇండ్లు కట్టుకున్నారు అనుకుంటూ ఈ revanth reddy ఏమో వాళ్ళ ఇండ్ల పైన బుల్డోజర్లు పంపించుడు అని కొన్ని కార్యక్రమాలు చేస్తూ ఉంటాడు. అదేవిధంగా ఇంకోటి చూపెడతాం మిత్రులారా, ఆడ ముంచిర్రు ప్రజల్ని, ఆడ ముంచిర్రు, ఈడ మాత్రము వాళ్ళు సంబరాలు చేసుకున్న విషయాన్ని కూడా మనం ఇంతకుముందు కూడా చూపెట్టాము. అయితే ఇది డ్రోన్ విజువల్, ఇది డ్రోన్ విజువల్. ఈ మూసి పరివాహక ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో, ఈ ఈ ఇండ్లు అయితే ఎవరైతే కట్టుకున్నారో అన్నీ మునిగిపోయినాయి, అన్నీ మునిగిపోయినాయి. అసలు ఎన్నో కార్లు కొట్టుకుపోయినాయి, ఎన్నో బైకులు కొట్టుకుపోయినాయి, చాలా వరకు మనుషులు కూడా కొట్టుకుని పోయిర్రు. ఇది డ్రోన్ విజువల్, మీరే చూడండి వరద ప్రాంతానికి ఏ విధంగా గురయ్యారో చుట్టుపక్కల ఏరియాస్ మొత్తం. అంటే ఈ ల్యాండ్ని మొత్తము ఈ ల్యాండ్ని మొత్తం revanth reddy ఏకదంగా తన గుప్పిట్లో పెట్టుకోవడానికి ఈ ప్రజలపైన బుల్డోజర్లు పంపి వారి యొక్క కుటుంబాల్లో సంతోషాలు లేకుండా ఏ రోజు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిందో అప్పటి నుంచి వారిని ఇబ్బంది పెట్టుడే, అప్పటి నుంచి ఇబ్బంది పెట్టుడే, వీళ్ళందరినీ ఇబ్బంది పెట్టి ఎనభై నాలుగు వేల ఇండ్లని ముంచేసి అందరినీ ఇబ్బంది పెట్టి అంబర్పేటలో బతుకమ్మ సంబరాలు అనుకుంటే నువ్వు సంబరపడిపోతే సరిపోద్దా? నీ ప్రభుత్వ పెద్దలు సంబరాలు పడిపోతే సరిపోద్దా? మరి ఈరోజు ఈ మూసీ నీళ్ళు ఒకటేసారి విడవాల్సిన అవసరమే వచ్చింది. హిమాయత్ సాగర్ దగ్గర ఒకటే తూము వదలాలి, ప్రజలకు ఇబ్బంది కాకుండా మూసీ పరివాహక ప్రాంతాల ఇండ్లు మునగకుండా వారి పరిరక్షణ కాపాడుకోవడానికి వీళ్ళు ఈ విధంగా చేయాలి. కానీ ఇక్కడ ఏం జరిగింది మిత్రులారా అంటే మొత్తానికి వాళ్ళు ఇండ్లు మునిగేదాకా చూస్తూనే ఉన్నారు. అసలు చెప్పలేని విధంగా అయిపోయింది వ్యవహారం. అక్కడ చాలా వరకు ఇబ్బంది పెట్టేసారు రాష్ట్ర ప్రజల్ని. కానీ దసరాకి నిజంగానే దరిద్రుడు వచ్చిన ఏ విధంగా అయితే పాటలు పాడారో అదే ఇక్కడ నిజమైతా ఉంది. ఎంతమంది ప్రజల యొక్క ఉసురుని తగిలించుకుంటుండే ముఖ్యమంత్రి revanth reddy అంటే, గతంలో revanth reddyకి మంచి శిక్ష పడక తప్పదు. ఇదంతా క్రిమినల్ నెగ్లిజెన్సీ అంటారు వీటిని. మూసీ పరివాహక ప్రాంతాల గురించి revanth reddy తెలియకుండా ఉన్నాడా? మరి దేని గురించి తెలియకుండా ఎట్లా పరిపాలిద్దామని వచ్చిండు? మరి ఒక్కడ ఆలోచించండి. ఇక్కడ ఏం లేదు. ఒకటి, మూసీ పరివాహక ప్రాంత కుటుంబాలను ఇది చేయాలా, ఏం చేయాలా, వారిని ఎల్లగొట్టాలంటే గిదే పని చేయాలా. రెండోది, ఆడ బిల్డింగ్ మూలగద్దు వీళ్ళది. వీళ్ళకి సంబంధించిన ఆదిత్య కన్స్ట్రక్షన్స్ కానీ తిరుపతి రెడ్డి వాళ్ళ ఇండ్లు కానీ ఏవైనా ఉంటే వాళ్ళు మాత్రం బంగ్లాలు కట్టుకోవచ్చు, వాళ్ళకైతే పర్మిషన్ ఉంటుంది, వాళ్ళకు కోర్టు కూడా స్టే ఇస్తుంది కూల్చకుండా ఉండడానికి. కానీ వీళ్ళకి మాత్రం అట్లాంటిది ఏమి ఉండదు. వీళ్ళ కాడికి వచ్చేసరికి కోర్టు బంద్ చేయదు, వీళ్ళ కాడికి వచ్చేసరికి సరికి హైడ్రా బుల్డోజర్లు ఆకుండా దూసుకొస్తూనే ఉంటే కూల్చేస్తూనే ఉంటారు. revanth reddy ఆ మూసీ పరివాహక ప్రాంతాల్లో kcr గారు పేదల కోసం ఇండ్లు చూసిండు, బ్రతకనియండి మన తెలంగాణ రాష్ట్ర ప్రజలే ఉండనియండి అని కూడా kcr చూస్తే, revanth reddy ఇక్కడ ల్యాండ్స్ అవపడతా ఉన్నాయి అన్నట్టు, ల్యాండ్స్ అవపడతా ఉన్నాయి. ఈ ల్యాండ్స్ కోసము ఇదంతా revanth reddy ఆ యొక్క మూసి పరివాహక ప్రాంతాలని ముంచేసిండన్నమాట.